లేదు నాకు ఎప్పుడు చూసినా ఇట్లా ఎక్స్రే లెక్క కనిపించాలంటే అట్లా చేసుకోవచ్చు, ఆ పవర్ తెచ్చుకోవచ్చు.
హ్మ్.
దాంతోని నాకు కావాల్సిన పదివేల కోట్లు ఎట్లా వస్తాయి? రావు.
ఓకే.
అందుకు ఉంటుంది, ఆ విద్య కూడా ఉంటుంది.
కానీ చ- అట్లా ఉంటది, ఆ విద్య కూడా ఉంటది.
దీనికి ఎన్లైటన్మెంట్ అవసరం లేదు.
ఓకే. మీరు ఎప్పుడైనా గాలిని చూసారా?
గాలి అంటే
ఎయిర్.
చూడలే.
గాలి చూడలే. ఆ విద్య ఉంటుందా? గాలి చూసే విద్య?
తెలియదు. గాలి చూసే విద్య గురించి నాకు తెలియదు.
హ్మ్. ఆత్మ చూసే విద్య గురించి తెలుసు కానీ నేర్చుకోలే మీరు.
ఉంటది. ఉమ్.
ఓకే. చనిపోయిన తర్వాత అదే ఆత్మలు ఎక్కడ పోతారు ఇప్పుడు చనిపోయిన?
చూడగలుగుతా నేను చూసిన ఆత్మల్ని.
ఇప్పుడు మనం ఏమంటే మనుషులు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు నేనే ఉన్నా, ఇప్పుడు మాట్లాడి మాట పుట్టుకొని వెళ్ళిపోయినా, చనిపోయినా, అప్పుడు నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
హ్మ్. హ్మ్. మీ కర్మాని బట్టి ఉంటుంది. మీరు ఎట్లాంటి కర్మలు చేసిర్రు.
ఇక ఏదో నేను పాపమే చేసిన, ఏదో పుణ్యమే చేసిన, ఇక అది చెప్పేసి నేను ఎటు పోతా? ఇప్పుడు నేను పాపమే చేసిన, నికృష్టుణ్ణి, నా ఆత్మ ఎక్కడ పోతుంది? అదన్నా చెప్పండి.
పాపం చేసిన మీరు మంచోళ్ళే మీరు, కానీ
ఎగ్జాంపుల్, పాపం చేసినా పుణ్యం చేసినా ఆత్మ అనేది ఎక్కడ పోతుంది?
ఏ
వాడు చేసిన కర్మ ప్రకారం ఎక్కడ పోతుంది?
ఇప్పుడు పాప పుణ్యాలు బట్టి పుణ్యక ఉన్న దగ్గర ఒక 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 ఎంజాయ్మెంట్ వస్తుంది కొంచెం సేపు. ఎక్కడికో పోయి ఒక పర్టిక్యులర్ ప్లేస్ ఇట్లా ఏదో శరీరం అనేది ఉండదు. ఆత్మ అనేది ఇప్పుడు మన బాడీ ఉంది, ఈ బాడీకి రోగం వచ్చింది అనుకుందాం, జ్వరం వచ్చింది సపోజ్, ఏమవుతుంది మనకి? మనకు ఒక నరకం లెక్క అనిపిస్తుంది. ఈ బాడీ హెల్తీగా ఉంది, మనకేమనిపిస్తుంది? మంచి స్వర్గం లెక్క అనిపిస్తుంది. ఇట్లా ఆత్మ ఏమవుతుంది, శరీరాన్ని బట్టి ఆత్మ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అట్లా మీ పుణ్యం మంచిగా ఉందనుకోండి, మీకు పుణ్య శరీరం ఆ టైం వరకు ఇస్తారు, ఉంటుంది. ఇవ్వడం ఎవరో ఇవ్వడం అని కాదు, మీకు వస్తుంది.
రీబర్త్ ఉంటుందా నిజంగా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నేను మనకి తెలుస్తుంది కూడా. ఇప్పుడు
మీరు రీ- ఎన్నో జన్మ మీది?
నాకు తెలియదు, ఎన్నో జన్మ అయితే తెలియదు.
మీరు మీరు చూసుకోలేదు, ఏదో తెలుసుకున్నా నేను నా ఆత్మని ఏదో తెలుసుకున్నా. మళ్ళీ ఏం తెలుసుకున్నారు?
తెలుసుకున్నా, కానీ ఎన్నో జన్మ అన్న ఆ నెంబర్ అయితే నాకు తెలియదు వాస్తవంగా.
ఇక మీ ఆత్మ గురించి మీరేం తెలుసుకున్నారు?
నా పూర్వ జన్మ నాకు కొంచెం గుర్తుంది, లేదు ఇంకా మధ్యలో అక్కడక్కడ జన్మ నేను రాసుకో లేదు, నేను నక్సలైట్ ఉండే.
ఏముండే పోయినా సార్ రసికుడా పోయిన జన్మలో? ఆ, మళ్ళీ ఏంటి చెప్పండి. నక్సలేటా మీరు?
ఉమ్.
ఆ ఉందా ఇప్పటికి ఉందా అది?
ఉమ్.
ఆ,
లేదు, నేను చనిపోయినా, పోలీస్ నన్ను ఎన్కౌంటర్ చేసారు.
ఆహా. ఏం తిక్క పని చేసారో.
బాంబు తయారు చేద్దామని ట్రై చేస్తున్నా.
ఓకే. ఏ శతాబ్దంలో?
లాస్ట్ జన్మనే.
లాస్ట్ జన్మనేనా?
ఉమ్.
ఓకే. ఎన్ని ఇయర్స్ ఉండే అప్పుడు మీరు చచ్చిపోయేటప్పుడు?
యంగే ఉండే, నాకు తెలియదు ఎంత ఏజ్ అని తెలియదు,
మ్మ్. ఓకే. మీ సమాధి ఉందా ఇప్పుడు?
తెలియదు నాకు.
తెలియదు. కానీ మీరు మీ ఆత్మ గురించి తెలుసుకున్నారు.
దీంట్లో ఏమవుతుందంటే ఎన్లైటన్మెంట్ అయిన తర్వాత కూడా ఒకటి మనం ఒక హ్యూమన్ ఫామ్ తీసుకొని ఉండొచ్చు, కొంచెం ఈజీగా బయట తిరగలుగుతాం. మొత్తం డివైన్ ఫామ్ తీసుకున్నాం అనుకోండి, టోటల్ మనం టోటల్ అన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సమాజంలోకి రాలేం, బయట తిరగలేం. అసలు మనకి ఎవ్వరు ఆహ్, క- కనిపించినా కూడా అక్కడికి పోవద్దు. ఆ నొప్పి అన్నది వస్తది. బ్రెయిన్‌లో బాగా పెయిన్ వస్తా ఉంటది. ఈ రీజన్ కొరకు గురువులు ఎవ్వరు కూడా బయటికి రారు. నిజమైన అఘోరాలు ఎవరు బయటికి రారు.
కానీ ఇప్పటిదాకా మీరు అన్నీ చెప్తూనే ఉన్నారు. నేను ఈ విద్య, విద్య అనుకున్నా గానీ, చనిపోయిన వ్యక్తి ఎక్కడికెళ్తాడు?
హ్మ్. హ్మ్. చనిపోయిన వ్యక్తి ఆయన కర్మానుసారం వెళ్తాడు. ఆయన మోక్షం
ఇగ అందరూ అవే చెప్తున్నారు. కర్మానుసారం వెళ్తాడు, వాళ్ళు స్వర్గం వెళ్తది, నరకం ఇవన్నీ పుస్తకాలు చదివినా నార్మల్ పీపుల్ చెప్పిండ్రు. ఇక మా ఇక్కడ కూర్చున్నోళ్ళు చెప్తారు, ఇక్కడ కూర్చున్నోళ్ళు చెప్తారు, పక్కలో ఈ డోర్ తీస్తే వాళ్ళందరూ అదే చెప్తారు.
అవును.
పుణ్యం చేస్తే పు- పుణ్యలోకానికి వెళ్తావు, పాపం చేస్తే పాపలోకానికి అని అన్ని చెప్తా. సినిమాలు కూడా అవే చేసిండ్రు.
అవును.
మీకు మాకు డిఫరెన్స్ ఏంటిది నాయన అని అడుగుతున్నా.
డిఫరెన్స్ ఏందంటే నేను పరమాత్మలకు పోగలుగుతా అనుకుంటే. నాకు ఏ స్వర్గము, ఆ నరకం అవేం అవసరం లేదు.
హ్మ్.
హ్మ్. క- కరెక్ట్ టైం పెట్టి కరెక్ట్‌గా నేను డబ్బా కట్టుకొని కూర్చొని ధ్యానం చేసి చనిపోతే నేను డైరెక్ట్ అలా కలిసిపోగలుగుతా.
ఆహా! అబ్బా! ఆహా! ఇక అక్కడ మేము రాము కాబట్టి ఏదో చెప్తారు. శుద్ధిరా ఇక్కడ ఉన్నాయి చూపెట్టురా మొగడా అంటేనేమో నేను అక్కడ పోతా, ఇక్కడ పోతా అట్ట.
అట్లా కూడా కాదు. దీని
ఏందది? చూపెట్టాల్సిన చూపెడతలేవు, నేను చేయను, చూ- మేము చూడందేమో చూపెడతా అంటున్నారు.
సీ, మీరు అడిగేటి ఏంటిది?
ఏందది?
గాల్లో అవి లేపాలి, ఇవి లేపాలి అంటుర్రు.
హ్మ్.
దీనికి చాలా తపశ్శక్తి అనేది ఖర్చు అవుతది. ఈ విద్యలు అనేటిది మనకు ప్రాఫిట్ లేదు. ఫైనాన్షియల్‌గా, సోషల్‌గా ప్రాఫిట్ లేదు. ఒకప్పుడు ప్రాఫిట్ ఉంటుండే. ఒకప్పుడు వర్షం ఇట్లా అనగానే వర్షం తెప్పిస్తే ఊరంతా చె- చెప్పి ఇప్పుడు ఈ ఇప్పుడైతే మనం రీజనింగ్ ఉంది. ఒకప్పుడు ఏంటిది? ఇంత నాలెడ్జ్ పబ్లిక్ ఉండేది కాదు. ఎడ్యుకేషన్ లేదు. అందుకు ఒక ఋషి ఏం చేసేవాడు? ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు తపస్సే చేసేటోడు ఈ వర్షం పడిపోయడానికి. ఆ ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు ఎక్స్ ఎక్స్ అమౌంట్ ఆఫ్ తపస్సు చేసి ఒక ఎనర్జీని గ్యాదర్ చేసుకొని, ఇక మిగిలి ఉన్న టైం ఏదో ఒకటి మనం చేయాలి కదా, మనం వేరేటోని ట్రాన్స్ఫర్ చేయాలి కదా అని చెప్పి అప్పుడు ఒకటేసారి అందరిని పిలిచేటోడు. పిలిచేసి లేదా కొందరు కొందరికి మహిమలు ఇవి ఇక తపస్సు ఖర్చు అయ్యేంత వరకు మహిమలు చూపించేసేసి అప్పుడు ప్రూవ్ చేసుకుంటుండే నేను ఒక మాస్టర్ని అది ఇది అని చెప్పేసి.
ఆయన ప్రూవ్ అన్న చేసుకున్నాడు. కొన్ని సంవత్సరాలు చేసుకొని.
చే- అందరు చేసుకున్నారు. కొన్ని వేల మంది చేసుకున్నారు.
మీరు ఏ ప్రూవ్ అంటే కూడా నాకు తెలియదు అంటుర్రు.
ఇప్పుడు మార్కెట్లో అట్లాంటివి పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి time waste, energy waste. Third నేను ప్రూవ్ చేసినా కూడా ఆడియన్స్కి ఎట్లా తెలుస్తుంది మనమేమో బ్యాక్గ్రౌండ్లో నేను ఏదో స్క్రిప్టెడ్ కాదని చెప్పి.
సరే, ఇంకో విషయం, మీరు ఇవన్నీ నేర్చుకున్నారు కదా, మృత్యుని ఆపగలుగుతారా?
పోస్ట్పోన్ చేయొచ్చు, పర్మనెంట్గా ఆపలేం.
అది డాక్టర్ కూడా చెప్తాడు, వెంటిలేటర్ మీద పెట్టేస్తే రెండు రోజులకి మూడు రోజులు చస్తాడు వాడు.
అట్లేం లేదు, మనం కొంచెం ఇంకో కొన్ని ఇయర్స్ వరకు కూడా లాగొచ్చు. మన మన పర్టిక్యులర్గా ఇన్వాల్వ్ అయ్యి మన ఎనర్జీ వాడి కొంతవరకు మనం ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ బెనిఫిట్ ఏముంది దాంతో? ఉట్టిగా ఉండి ఖాళీగా ఉండేట ఉండేటోళ్ళకి వాళ్ళకి పెంచితే ఎంత తగ్గిస్తే ఏంది?
అంటే మృత్యుది దేవుడు రాసిన రాత కన్నా మానవుడు మీద చేంజ్ చేస్తారు.
అదే ఆ, జాతకం అంటున్నా కదా, జాతకం చేంజ్ చేయొచ్చు. చేంజ్ చేయొచ్చు.
ఓకే. అవును, ఇంకొకటి, ఇప్పుడు చ- చనిపోయే ముందట యముడు వచ్చి తీసుకుపోతాడు, ఇట్లా తాడేస్తాడు, సినిమాలు చూసినాము.
ఉమ్.
అంటే నిజంగా చనిపోయేటప్పుడు ఏం జరుగుతది?
నేను చనిపోయినప్పుడైతే నేను బయటకొచ్చిన అంతే.
నువ్వు చచ్చావా?
అంటే నేను నా ఆత్మ బయటకొచ్చినప్పుడు నేను ఒక టైంలో హ్మ్.
మీరు చచ్చిపోయారా?
ఒక ఒక సిట్యుయేషన్‌ల హ్మ్.
ఇప్పుడు ఆత్మ అనేది మా ముందట కూర్చున్నది.
ఆత్మనే. నేను అదే చెప్తలేనా, నేను ఎనర్జీగా మారిపోయినా, నేను ఎనర్జీని, బాడీని వాడుతున్నా.
మీరు చచ్చిపోయారా?
హ్మ్.
ఎప్పుడు?
నేనెప్పుడో చనిపోయినా. నేను తొమ్మిది సంవత్సరాల కిందటనే చనిపోయినా అనుకోండి.
ఎట్లా?
ఫస్ట్ టైమ్. ఫస్ట్ టైమ్ చనిపోయినప్పుడు.
సూసైడా? యాక్సిడెంటా?
సీ యాక్సిడెంట్‌లో చనిపోతే మరణం.
ఆ!
తపస్సు చేసి తపస్సులో సక్సెస్ అయ్యి ఎన్‌లైటన్‌మెంట్ అయితే it's a conscious death. In ఒక రకంగా చూసినట్టయితే.
అంటే మీ ఆత్మ అలా ఎళ్ళిపోయింది బయటికి శరీరం నుంచెల్లి.
ఆ! ఎళ్ళిపోయింది. ఎళ్ళిపోయి మళ్ళా వచ్చినా కాబట్టి నేను మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోగలుగుతా.
ఆ!
నాకు ఏం ఇదేం ఉండది.
నిజమే ఇది. సినిమా సాయిబాబా సినిమా చూసినట్టున్నాడు. సాయిబాబా కథ చెప్తున్నాడు. సాయిబాబా గారు అట్లా వెళ్ళారు.
సాయిబాబా అవసరం లేదు.
<clears throat>
మీరు చుట్టుపక్కల ఎక్కడైనా తిరగండి. మన సరౌండింగ్‌లోనే ఎంతో మంది అట్లా వెళ్ళిపోయిన వాళ్ళ సమాధులు ఉంటాయి. వాళ్ళు ఫేమస్ కాలే అంతే. హ్మ్. వాళ్ళు డబ్బా కట్టుకొని ఈయన ఇక్కడే వెళ్ళిపోయిండు అని చెప్పేసి.
ఆ! సరే ఎళ్ళిపోయారు. మీరెందుకెళ్ళిపోయారు? ఎక్కడికెళ్ళిర్రు? మీ ఆత్మ ఎక్కడికెళ్ళింది చచ్చిపోయి?
ఎక్కడికెళ్ళలే.
మళ్ళెందుకొచ్చినావు?
చనిపోయా అంటే సాధన చేసి మా గురువు అట్లా అయ్యేటట్టు చేసిండు నన్ను. ఆ ఆత్మ బయటకొచ్చేటట్టు చేసి, ఆ పాయింట్‌కి తీసుకొచ్చేసి మళ్ళా నన్ను బాడీలో ఏసేసిండు.
హ్మ్. హ్మ్. మీరు ఆత్మ బయటికొచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండే?
చాలా బాగుంటది. అటే ఉండబుద్ధి అయితది. ఇటు రాబుద్ది కాదు మళ్ళా.
మళ్ళెందుకొచ్చిర్రు?
మా గురువు చెప్పిండు కాబట్టి వచ్చిన.
ఆహా! ఎన్ని సినిమాలు చూసిర్రు ఇప్పటిదాకా మీరు బాగానే?
నేను హాలీవుడ్ మూవీస్ బాగా చూస్తుండే.
హ్మ్. హర్ర హర్రర్ గూడా చూసాడా?
ఒకప్పుడు టైం దొరికినప్పుడు. ఆ!
హర్రర్ మూవీస్ గూడా చూసాడా?
హారర్ మూవీ చూడకపోతుండే.
హుహు. ఆయన గురువట ఆత్మ తీసిండట, మళ్ళీ ఆత్మ పెట్టిండట.
నాకు మంచి
బట్టలా తీసి పెట్టడానికి అల్మారా?
అవును. ఆ సాధన జేయాలి గదా! అంత సాధన గూడా ఉండాలె.
మళ్ళీ ఆ సాధనేమో చేయగలుగుతావు కానీ మేము ఏది అడిగినా కూడా ఆ సాధన లేదు, ఈ టైం వేస్ట్ అంటారు. ఇప్పుడు నీ ఆత్మ బయటికెళ్ళి లోపటికొచ్చి ఏం యూజు?
మీకు చేపియమంటే చేపిస్తా. అవును. ఏం యూజ్ అంటే నేనొక ఎనర్జీగా మారిపోయినా అంటున్నా గదా!
సరే ఎనర్జీగా మారిర్రు.
హ్మ్.
ఇప్పుడు ఎనర్జీగా మారి ఏదన్నా మాకు క్రియేట్ చేయండి మీ ఎనర్జీతోని చేతులలో బూమ్ బీమ్ బుష్ అని.
నేను అదే నా ఎనర్జీతోని నాతోని అయ్యే లిమిటేషన్స్ చెప్తున్నా. అన్ని ఎన అందరితోని అన్నీ కావు.
ఇక అవన్నీ నార్మల్‌గా గల్లీలో ఉన్నా కూడా బ్లాక్ మ్యాజిక్ చేస్తాడు. గల్లీలో ఉన్నా కూడా దయ్యాలు పట్టినోడికి యంత్రాలు కట్టి తీసుకొని పోతారు.
అవును.
సికింద్రాబాద్ పోతే, అక్కడ పోతే, మౌలాలి అక్కడ పోతే, దర్గాల దగ్గర మస్తు మంది ఉంటారు.
అవును. అవును.
ఇక మీరేంది వి విద్య నేర్చుకున్నది?
నేను అదే చెప్తున్నా గదా! నా నా మేజర్ సీ నా మేజర్ స్కి స్కిల్ వచ్చేసి నేనొక మనిషిని ఎన్‌లైట్ చేపియగలుగుతా.
ఏది అదే నేర్చుకున్నానని.
కానీ దానికి three years, five years full time training ఉండాలి. దానికి ఎన్విరాన్మెంట్ ఉండాలి. దానికి రిసోర్సెస్ ఉండాలి. దానికి ఆశ్రమం ఉండాలి. దానికి డబ్బులు ఖర్చయితాయి. దానికి చాలా ఉంటది. దీంట్లో సక్సెస్ అయ్యే పీపుల్ ఏజ్ కూడా కేవలం యంగ్ యంగ్ పీపులే. నేను నమ్మగలుగుతా. మన టైం పెట్టినా కూడా ఏమైనా వర్త్ it ఉంటది. డబ్బు వాళ్ళు వీళ్ళు ఉన్నోళ్ళు నాలుగు రోజులు చేస్తారు, ఇడిచిపెట్టి వెళ్ళిపోతారు మళ్ళా. టైం వేస్ట్ మనకి.
హుహు.
దీనికి ఫండ్స్ కావాలి కాబట్టి నేను ఒక ఆశ్రమం కట్టుకోవాలి. డొనేషన్‌లు ఎవ్వడు ఇయ్యడు. హిందూ హిందూ అదంటారు ఇదంటారు కానీ ఎవ్వడు రూపాయి తీయడు.
హ్మ్.
వాళ్ళ మీద డిపెండ్ అయితే నాకు గడ్డలు మీసాలు అయితే నా టైం వేస్ట్ అయిపోతది.
ఇప్పుడు కూడా ఉన్నాయి కదా! గడ్డ మీసాలు.
ఉన్నాయి. మా సద్గురు లెవెల్‌లో లేదు కదా!
హ్మ్. అచ్చచ్చ!
సో, అదే మనం
అవును. మీరెందుకింత మోడర్న్‌గా ఉన్నారు? మీరు కూడా గడ్డాలు, మీసాలు పెంచుకోవచ్చు కదా!
పె పెంచితే పెంచుతా.
హుహు.
దాంతోని ఏమన్నా బెనిఫిట్ అయితదంటే పెంచుతా.
ఆహా! బెనిఫిట్ అయితేనే పెంచుతారు.
ప్రాఫిట్ ఉంటే పెంచుతా.
ఓకే.
నాకు టాటూతోని ప్రాఫిట్‌గా అనిపించింది.
హుహు.
సో, చేసుకున్నా. ఇంకేమైనా టా ఉంటే అది చేసేస్తా.
కొంతమంది ఇప్పుడు ర ఏమంటారు స్టోన్స్ అవి వాడితే అదృష్టం మారిపోతుంది అనంటారు.
హ్మ్.
అది నిజమా? స్టోన్స్‌తోని జీ
కొంతవరకు నిజం, కొంతవరకు అబద్ధం.
హుహు.
ప్రతి మనిషికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటది. మన radio ninety three point five అని పెడితే ఒక ఎఫ్ఎం వస్తది. ఇంకోటి పెడితే ఇంకోటొస్తది. ఈ మధ్యలో అటు ఇటు స్ట్రక్ అయితున్నాం అనుకో ఫర్ వాటెవర్ రీజన్. మీ థాట్ మేనిఫెస్టేషన్ అన్నది డిలే అయితది. జరగదు. అనుకున్న పనులు కావు. అందుకొరకు ఏందంటే అరే నేను ఫ్రీక్వెన్సీలో సెట్ చేయనీకి మీ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఎట్లుంది, అట్లా వైబ్రేట్ అయ్యే ఏదైనా ఆబ్జెక్ట్‌ని కలిపినప్పుడు ఒక పాయింట్ టూ, పాయింట్ త్రీ వైబ్రేషన్‌లో ఫ్రీక్వెన్సీ యాడ్ చేసినాం అనుకోండి. రెండు ఫ్రీక్వెన్సీస్ కలిసి మీ రేడియో రన్ అవ్వడం అన్నది జరుగుతది. అట్లా మన మైండ్‌లోకెళ్ళి ఎమిట్ అయ్యే వేవ్స్‌ని సెట్ చేయనీ కోసం రకరకాల ఉన్నాయి శాస్త్రాలలో. ఈ ఈ రత్నం అది ఇది పెట్టుకుని ఉంది. అది పెట్టుకుంటారు. కానీ పెట్టుకున్నంత మాత్రాన వీళ్ళ హార్డ్ వర్క్ ఉండాలి, ప్రాక్టికాలిటీ ఉండాలి, ఆహ్, ఎన్నో ఫ్యాక్టర్స్ అన్నీ ట్రాక్‌లో పడాలి. అట్లా.
ఓకే.
హ్మ్.
మీరేం భోజనం జేస్తారు?
నేను అన్నీ చేస్తా.
మంచి మాంసాలు అవన్నీ గూడా తింటారా?
నేను మంచి మాంసం తినా.
అదే మీరు అన్నీ తింటా అంటే మళ్ళీ మీరు అఘోరాలు కాబట్టి మాకు డౌటు.
సీ నాకు తినడానికి ప్రాబ్లమ్ లేదు.
ఆహా! తింటారా? ఎప్పుడైనా టేస్ట్ చేశారా?
నేను టేస్ట్ కూడా చేయలే.
హుహు.
ఇట్లా ఇంటర్వ్యూలలో ఏమైనా అంటారని చెప్పి నేను టేస్ట్ చేయలే. ఛాన్స్ దొరికినా కూడా.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి చూత్తరా?
మీరు ఇలా చేయమంటే చేస్తా. ప్రాబ్లమ్ లేదు. తినగలుగుతా కూడా అట్లేం లేదు.
ఆహా!
నాకు ఏ మాంసం అని ఏం లేదు. నేను అన్నీ తింటా.
ఓకే.
ఆ! చికెను, మటన్ అన్నీ తింటా.
అన్నీ తింటారు. ఓకే.
హ్మ్.
ఆహారమంతా తినేస్తుంటారు. ఓకే.
హ్మ్. న్యూట్రిషన్ నా శరీరానికి ఇది న్యూట్రిషన్ అనిపిస్తే తినేస్తా.
Okay. Aghori Guruji, last question.
హ్మ్.
మీరు మనిషా? ఆత్మనా?
హ్మ్.
దయ్యమా?
హ్మ్.
భూతమా?
మనిషి. భౌతిక శరీరంలో ఇరుక్కపోయిన వ్యక్తి మనిషే. ఆత్మ. భౌతిక శరీరం నుంచి బయటికొచ్చినప్పుడు ఉండేది ఆత్మ. నెక్స్ట్ వచ్చేసి భూతం. ఒక ఇబ్బందికరమైన శరీరాన్ని, ఒక ఎనర్జీ బాడీలో గనక ఆత్మ ఉండిపోతే అది భూతం అయితది. నేను నా శరీరంలో ఉన్న ఆత్మని, నా ఆత్మని నేను తెలుసుకున్న వ్యక్తిని కాబట్టి నేను గురువుని.
మీ ఆత్మ గురించి ఏం తెలుసుకోలే. నేనింత ఇంటర్వ్యూ చేసినా అసలు మీ ఆత్మ గత జన్మ తెలవదు. మీ ఆత్మ తెలవదు.
నేను సాధన చేసి ఉండకపోయి ఉంటే మనిషి ఉంటుండే. లేదా నేను చనిపోయి బయట వచ్చి చ- ఇది కమ్యూనికేట్ అయితే నేను ఆత్మనైతుండే. నేను ఒకవేళ ఆహ్, తపస్సు సాధన చేయకుండా ఏమైనా సూసైడ్ అదో ఏదో చేసుకొని ఉండుంటే ఒక టైంలో అప్పుడు నేను దయ్యం అవుతుండే. నేను నా శరీరం కాకుండా వేరే వాళ్ళ శరీరం పట్టుకొని ఉన్నా కూడా అట్లా కూడా నేను దయ్యం అవుతుండే.
హ్మ్.
నేను గురువుని.
ఇగ అందరు చెప్పుకునే చెప్తున్నారు. ఓకే.
అందరూ చెప్ అందరూ ఏం చెప్తారు?
గురువే అంటారు గదా! ఇప్పుడు. మీ దగ్గర స్పెషాలిటీ ఏం కనిపించింది? నాకు ఒక్క, ఒక్క విషయంలో కూడా స్పెషాలిటీ లేదు. అంటే అందరు చెప్పినదే మీరు చెప్తున్నారు. అది మేము కూడా చెప్తాం నార్మల్‌గా. మీ దగ్గర ఏం కొత్త విద్య ఉంది?
సీ అ ఒకటి అందరు గురువులు కాదు.
నాకు ఇప్పటికి అర్థం కాలే. హ్మ్.
గురువు గురువు అంటే అందరు గురువు అనే అనుకుంటారు.
మీరు కూడా గురువు కాదు.
నేను గురువునే.
హ్మ్. మీరు చెప్పుకుంటుర్రు.
అందరు ఆచార్యులు, తాంత్రికులు, సిద్ధులు, తంత్ర విద్యలు నేర్చిన వ్యక్తులు.
ఓకే.
గురువులు ఉన్నారు, లేరని కాదు. చాలామంది ఉన్నారు. శరీరం లేకుండా కూడా కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు.
కానీ ప్రతి ఒక్కరు కాషాయం వేసుకున్నా, లెమన్ లిఫ్టింగ్ చేసినా, గుప్త నిధులు చేసినా, ఫ్యూచర్లు చెప్పినా, జాతకాలు చెప్పినా, ఏం చేసినా కూడా ది గురు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ ఏదైతే అంటున్నామో ఆ మోక్ష ప్రదాత ఆ గురువు కాదు.
ఓకే సార్, మీ గురువు కదా, మీ మీరు నేర్చుకోవడానికి గురువుగా ఏ మంత్రాలు నేర్చుకుంటారు? అంటే ఒక బ్లాక్ మ్యాజిక్ దో ఒక మంత్రం చెప్పారా?
ఏ మంత్రం చేసినా కూడా ఆ పర్టిక్యులర్ టెక్నిక్ తోని మన శక్తిని మనం ఇంపాక్ట్ చేయనీకే, మన బాడీ మైండ్ ఎనర్జీ మీద ఇంపాక్ట్ చేయనీకే. ఇది మంత్రంతోనైనా చేయొచ్చు, రకరకాల సాధనలతో చేయొచ్చు. ఈ మంత్రాలు ఏదైతే బ్లాక్ మ్యాజిక్ మంత్రాలు అంటున్నారో, ఒక మంత్రం ఫలించాలన్నా కూడా చేసే వ్యక్తికి తపశక్తి ఉండాలి. అప్పుడు తనలోని శక్తి అనేది ఆ డైరెక్షన్లో పోయి ఆ పని జరుగుతుంది.
సరే, ఒక్క మంత్రం చెప్పారా ఏమన్నా?
ఏం మంత్రం చెప్పాలి?
మీదే బ్లాక్ మ్యాజిక్ the. ఇప్పుడు దయ్యం పట్టిన వాళ్ళని తీస్తారు కదా, ఒక మంత్రం మీద చదువుతారు కదా, అది
అది దాంతో ఏం సంబంధం ఉంది? ఏం మంత్రం
అంటే మీకు ఏ మంత్రం తెలుసు అని మేము నేర్చుకున్నామని.
అది సీక్రెటే ఉంటది.
అది ఒక మంత్రం.
అది ఎప్పటికీ అఘోర
ఒక అఘోరి చదివింది ఓం క్రోమ్ భీమ్ గోగుల్.
ఓకే అదెందుకు? ఇది మన ఒకటి బొమ్మది ఉంటాయి కదా, బొమ్మ సినిమా ఉంటది ఇట్లా మంత్రం భగిని బాబోతనే భగవాని ఏదో అది చదివితే ఇంకా మంచిగా ఉంటది కదా.
అవును, మీకు ఒక మంత్రం చదవచ్చు కదా, మీ ఏ
నేను చెప్పాను ఆ మంత్రాలు ఎవి కూడా నేను బయటికన్నా నా స్టూడెంట్స్ కూడా నా వచ్చు.
అసలు మీకు మంత్రం ఓకే, లాస్ట్ క్వశ్చన్. మీరు మాస్టర్ అఘోరి అని అన్నారు, అంటే మీరు అఘోరిగా తయారు చేస్తారా?
అంటే అతను నిజంగా ఇంట్రెస్ట్ ఉండి, ఇప్పుడు టైం లేదు, ఆశ్రమం పెట్టినాక తయారు చేస్తా, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఓన్లీ నేను డబ్బుల మీదనే ఉన్నా అంతే. పదివేల కోట్లు జమ చేద్దాం అన్న దాని మీద
పదివేల కోట్లు. Okay okay, all the best అండి.
Thank you, thank you so
thank you so much. ఓకేనా, నెక్స్ట్ మీరు ఎక్కడ దాకా వెళ్తారు, మీ ప్రయాణం చూడాలి
చూడాలి ఇప్పుడు. అట్లా అఘోరి లెక్క ఎవరిలో ఫీమేల్ ఇష్యూ కాకపోతే ఏం కాదు.
ఓకేనండి, thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.